మత్తయి శుభవార్త 12వ అధ్యాయము వచనాలు 46 వచనం నుండి 50వ వచనం వరకు. Gospel of Saint Matthew chapter 12 verses from 46 to 50. యేసు ఇంకను జనసమూహంతో మాట్లాడుచుండగా ఆయన తల్లియు ఆయన సోదరులు అచ్చటికి వచ్చి ఆయనతో సంభాషింపకోరిరి. వెలుపల నిల్చుండిరి. అప్పుడు ఒకడు, మీ తల్లియు సోదరులు వచ్చి మీతో మాట్లాడుటకై వెలుపల వేచి ఉన్నారు అని చెప్పెను. యేసు అతనితో ప్రత్యుత్తరంగా, నా తల్లి ఎవరు, నా సోదరులు ఎవరు అని తన శిష్యుల వైపు చూపుచు, వీరే నా తల్లి సోదరులు అని చెప్పెను. మరియు పరలోకమందున్న నా తండ్రి చిత్తం నెరవేర్చువాడే నా సోదరుడు, నా సోదరి, నా తల్లి అని పలికాను. ఇది క్రీస్తు సువిశేషము.
క్రీస్తువా మీకు స్తుతి కలుగును గాక.
ప్రియ దేవుని బిడ్డలారా, మనం చాలాసార్లు మరియ తల్లి గురించి వాక్యంలో విన్నాం. దేవుడు ఇక్కడ ఈరోజు సువిశేష పట్టణంలో చెప్పే మాట ఏంటంటే, ఎవరైతే నా తండ్రి చిత్తాన్ని నెరవేరుస్తారో, ఎవరైతే నా తండ్రి చిత్తానుసారంగా జీవిస్తారో, ఎవరైతే ధర్మశాస్త్రాన్ని దివారాత్రులు ధ్యానిస్తారో వారే నా తల్లి తండ్రి అని దేవుడు సంబోధిస్తాడు. చాలాసార్లు ఈ వాక్యం విన్నాం. దేవుడు బైబిల్లో ఒక మాట చెప్తున్నాడు ఏంటంటే, మానవులందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందుకోలేకపోతున్నారు. అంటే ఎవరు నీతిమంతులు లేరు, ఒక్కరూ నీతిమంతులు లేరు అని దేవుని వాక్యము ప్రత్యేకంగా. అంటే అందరూ కూడా ఏదో ఒక రూపంలో బలహీనపడిపోవటమో లేకపోతే ఏదో ఒక రూపంలో పాపం చేయటమో జరిగింది. ఎగ్జాంపుల్ చూసుకుంటే ఆదాము అవ్వ స్వయంగా దేవుడు వారిని తన హస్తాలతో చేసి అన్నిటినీ, సృష్టిని అంతటినీ కలుగునుగాక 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 అనగానే కలిగింది. కానీ మానవుడిని మాత్రం దేవుడు ఏం చేస్తాడంటే తన స్వహస్తాలతో తన రూపములో మనిషిని దేవుడు తయారు చేసుకున్నాడు.
తయారు చేసుకున్నప్పుడు స్వయంగా దేవుని కార్యాలు ఆదాము అవ్వ చూశారు. ఆదాముకైతే ఫుల్ ఎక్స్పీరియన్స్. ఎందుకంటే ఆదాముని చేసిన తర్వాత ఆయన కళ్ళతో చూస్తున్నప్పుడు దేవుడు అవ్వను తయారు చేశాడు. ముందైతే ఆదాము తయారు చేస్తున్నప్పుడు ఆదాముకి ఆయన కళ్ళతో ఆయన చూడలేదు, కానీ దేవుడు నన్ను సృష్టించాడు అన్నది మాత్రం ఆదాముకి తెలుసు. అవ్వకి అవ్వను తయారు చేయటం ఆదాము చూడగలిగాడు. అంటే పక్కటెముక అంటే నిద్రిస్తున్నప్పుడు పక్కటెముక నుండి తను పక్కటెముకను తీసి స్త్రీనిగా దేవుడు తయారు చేస్తున్నప్పుడు ఆదాముకి అవగాహన ఉంది, ఇదిగో ఈమెని ప్రభువే తయారు చేశాడు అని ఒక అవగాహన ఉంది. దేవుడు స్వయంగా ఆదాము దానికి సాక్ష్యం. అలా ప్రభు తయారు చేయబడిన ఆదాము అవే ఒకసారి దేవునికి వ్యతిరేకంగా పొరపాటు చేస్తారు. అంటే దేవుడే స్వయంగా చేయబడిన మొదటి మానవుడు అంటే ఏమంటారు, ఏమంటారు, మొదటి పురుషుడు స్త్రీ దేవునికి వ్యతిరేకంగా పాపం చేస్తారు. అంటే స్వయంగా దేవుణ్ణి కళ్ళారా చూసిన వారే, స్వయంగా దేవునితోనే కలిసి జీవించిన వారే, స్వయంగా దేవుని మాటలు వారు విన్నవారే పాపం చేసి దేవునికి వ్యతిరేకం అయిపోయారు. అలాంటి ఈ యొక్క లోకములో అలాంటి పరిస్థితుల్లో ఉన్న మానవుల్లో ఒక వ్యక్తి మాత్రమే ఏ పాపము లేని వ్యక్తి. అది ఎవరు ఒప్పుకున్నారు? దేవుడే స్వయంగా ఒప్పుకొని ఏమన్నారు? స్త్రీలందరిలో నువ్వు ఆశీర్వదింపబడిన దానివి, అంటే నువ్వు ఎలాంటి పాపం లేని స్త్రీ. అంటే దేవుడే చెప్తున్నారు, లోకంలో ఎవరు మంచో లేరు, అందరూ పాపం చేస్తారు. ఈవెన్ మొదటి మానవుడైన స్త్రీ పురుషులిద్దరు కూడా పాపం చేశారు అని దేవుడు చెప్తున్నారు. కానీ పాపము చేయని వ్యక్తి ఎవరో ఒక్కరు మాత్రమే, మరియ తల్లి ఒక్కటే పాప. ఎవరు చెప్పారు అదంటే దేవుడే స్వయంగా మాట్లాడుతూ ఉన్నాడు. అందుకనే ప్రభువు ఈ లోకానికి రావాలంటే పవిత్రంగా రావాలి. అంటే ఎలాంటి 1% కూడా పాపం లేని వ్యక్తి ద్వారా దేవుడు ఈ లోకానికి రావాలి. కాబట్టి దేవుడు చూసినప్పుడు మరియ తల్లి ఒక్కటే పవిత్రాలుగా దేవునికి కనిపించింది. అంటే ఆమె పవిత్రాలుగా ఎలా కనిపించింది అంటే దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని దివారాత్రులు ధ్యానిస్తూ ఉండేది. అందుకని మన హృదయములు ఎప్పుడు కూడా దేవుని వాక్యం ఉండాలి. మన కళ్ళ ముందు ఎప్పుడు కూడా దేవుడు కనపడుతూ ఉండాలి. మన ఆలోచనలో ఎప్పుడు దేవుడు అనేది ఉండాలి. ఎప్పుడైతే యేసయ్య మన హృదయంలో ఉంటాడో, మన తలంపుల్లో ఉంటాడో, మన కళ్ళ ముందు దేవుడు కనిపిస్తున్నట్లు ఉంటారో, అప్పుడు మనం ఏ పాపం కూడా చేయము. మనం ఎప్పుడు కూడా లోకానికి లోబడం.
అందుకనే మన హృదయంలో దేవుణ్ణి నింపుకుని ఉండాలి. మన తలంపులు, మన ఆలోచనలు అన్నీ కూడా దేవునికి అనుకూలంగా ఉన్నప్పుడు ఏ చిన్న పాపం చేయాలన్నా, ఏ చిన్న తప్పు చేయాలన్నా భయపడిపోతాం. ఎందుకంటే మన హృదయంలో ఉన్నది యేసయ్య, మన తలంపులో ఉన్నది యేసయ్య. అందుకని మరియ తల్లి ఎప్పుడు కూడా ధర్మశాస్త్రాన్ని దివారాత్రులు ధ్యానిస్తూ ఉండేది కాబట్టి ఆమె లోకం వైపుకి ఏనాడు కూడా చూడలేదు. అందుకని దేవుడు స్వయంగా చెప్తున్నాడు, స్త్రీలందరిలో ఆశీర్వదింపబడినది మరియ తల్లి, ఆమె ఎలాంటి పాపం ఎరిగని మహా పుణ్యాత్మురాలు అంటారు, గొప్ప దేవుని శక్తి కలిగిన స్త్రీ. అందుకని ఇక్కడ యేసు ప్రభు ఏమంటున్నాడు, శిష్యులు వచ్చి, అమ్మ మీ తల్లి, మీ బంధువులు, రక్త సంబంధులు అంటే బాబాయ్ పిల్లలు, చిన్నాన్న పిల్లలు, ఆ వంశానికి చెందిన వాళ్ళు వచ్చినప్పుడు దేవుడు ఏమంటాడు, ఎవరైతే నా తండ్రి చిత్తాన్ని నెరవేరుస్తారో వాళ్ళు మాత్రమే నా తల్లి నా తండ్రి అంటారు. మరి తల్లిని మనం చూసుకుంటే దేవుని దూత వచ్చి చెప్పినప్పుడు, అమ్మా నువ్వు గర్భాన్ని ధరిస్తావు, నీ గర్భాన యేసయ్య పుడతాడు, ఆయన లోకాన్ని రక్షించడానికి, మానవులందరి పాపాలను తుడిచివేయటానికి ఈ లోకానికి వస్తున్నాడు, నీ ద్వారా వస్తాడన్న మరీ తల్లి ఏమంటుంది, ప్రభా నీ చిత్తము నా పట్ల జరుగునుగాక, అంటే నీ చిత్తమే నా పట్ల జరుగు. ఎవరన్నా దేవుని చిత్తాన్ని నెరవేర్చింది ఎవరో? మరి తల్లి. ఇక్కడ యేసు ప్రభు ఏమన్నాడు, ఎవరైతే నా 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 తండ్రి చిత్తాన్ని నెరవేరుస్తారో వాళ్ళే నా తల్లి. ఎవరు నెరవేర్చారు ఎక్కడంటే మరి తల్లి. కాబట్టి దేవుడు చెప్తున్న ఆధ్యాత్మిక మాటల ద్వారా మరియ తల్లి నా తల్లి అని దేవుడు చెప్తున్నా. ఎందుకు అంటున్నా అంటే నా తండ్రి చిత్తాన్ని ఎవరైతే నెరవేర్చారో వారే నా తల్లి. తండ్రి చిత్తాన్ని ఎవరు నెరవేర్చంటే మరియ తల్లి మాత్రమే దేవుని చిత్తాన్ని నెరవేర్చింది. కాబట్టి మరియ తల్లి నా తల్లి అని దేవుడు తన వాక్యం ద్వారా మనకి రోజు తెలియపరుస్తూ ఉన్నాడు. ఈ యొక్క వాక్యంలో యొక్క మర్మాలు తెలియక చాలామంది ఇదిగో యేసుప్రభే చెప్పాడు కదా, నా తల్లి ఎవరో నా తండ్రి ఎవరో అని యేసుప్రభే చెప్పారు కదా, యేసుప్రభే ఒప్పుకున్నాడుగా, మీరు మాత్రమే నా తల్లి నా తండ్రి అని శిష్యుల వైపు చూపించాడు కదా అంటారు. కానీ ఇక్కడ ఏం చెప్పాడు దేవుడు? నా తల్లి ఎవరంటే నా తండ్రి చిత్తాన్ని నెరవేర్చిన వారే నా తల్లి. దేవుని చిత్తాన్ని నెరవేర్చింది ఎవరు? మరి తల్లి మాత్రమే దేవుని చిత్తాన్ని నెరవేర్చింది. కాబట్టి మరియ తల్లి నా తల్లి అన్నట్టు దేవుడు తన వాక్యం ద్వారా బోధిస్తున్నాడు. అందుకనే మరియ తల్లి ఎక్కడైతే ఉంటుందో అక్కడ అద్భుతాలు బలంగా జరిగినట్లు మనం చూస్తున్నాం. కానాపల్లి విందులో కానాపల్లి పెళ్లి విందులో మరియ తల్లి అక్కడ ఉన్నప్పుడు అక్కడ అద్భుతాలు జరగటం మనం చూస్తూ ఉన్నాం. రెండవది, మరియ తల్లి ఎక్కడైతే ఉంటుందో పరిశుద్ధాత్మ దేవుడు ఖచ్చితంగా ఆ ప్రదేశంలో ఉంటాడు. అందుకని మనం చాలా చాలా ప్రదేశాలకి పుణ్యక్షేత్రాలు వెళ్తూ ఉంటాం. నిర్మలగిరి అని, లేకపోతే గుణదలని, ఇంకా చాలా చాలా మన రాష్ట్రాల్లో కానీ, తెలుగు రాష్ట్రాల్లో కానీ, ఇతర ప్రదేశాల్లో కానీ, మరీ ముఖ్యంగా వెళంగని అనే ప్రాంతంలో కానీ, వెళంగని అనే ప్రాంతానికైతే చాలామంది వెళ్తూ ఉంటారు. అలాగే అనేక చోట్ల మరియ తల్లి కనిపించటం, అనేక మందితో మాట్లాడటం జరుగుతుంది. అందుకని ఎప్పుడైతే మనమే కాదు, ఓన్లీ కథోలికలే కాదు, అనేక మంది మరి వెలంగని అనే ప్రాంతానికి, ఇంకా అనేక ప్రాంతాలకి వెళుతూ ఉంటారు. అంటే ఏంటంటే ఇక్కడ మరియ తల్లి ఎక్కడైతే ఉందో పరిశుద్ధాత్మ దేవుడు అక్కడ సంచరిస్తున్నాడు అనేది మనం చెప్పొచ్చు. ఎలా చెప్పగలుగుతామంటే, మరి మరియ తల్లి దేవుని స్వరాన్ని విన్న తర్వాత, గాబ్రీలు దేవదూత మరియ తల్లితో మాట్లాడిన తర్వాత మరియ తల్లి ఎలిజబెత్తమ్మ దగ్గరికి వెళ్తుంది. ఎప్పుడైతే మరియ తల్లి ఎలిజబెత్తమ్మ దగ్గరికి వెళ్ళి ఎలిజబెత్తమ్మకి వందన వచనాలు పలికిన తర్వాత మాట్లాడుతుందో, మరియ తల్లిలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు వెంటనే ఎవరిలోకి వెళ్ళాడంటే ఎలిజబెత్తమ్మలోకి వెళ్ళి, ఎలిజబెత్తమ్మలో ఉన్న గర్భంలో శిశువుగా ఉన్న బాప్తిస్మ యోహాన్లోకి వెళ్ళిపోతుంది దేవుని ఆత్మ. అందుకనే ప్రభు చెప్తున్నాడు, ఆత్మ లేనివాడు నా వాడు కాదు. ఎవరైతే దేవుని ఆత్మతో నింపబడి ఉంటారో, పరిశుద్ధాత్మతో నింపబడి ఉంటారో వారు నా వారు. అందుకని ఆత్మను ఆత్మ లేకుండా మనం ఎక్కువసేపు వాక్యం చెప్పలేం, ఆత్మ లేకుండా ఎక్కువసేపు దేవుని స్తుతించలేం, ఆత్మ లేకుండా ఎక్కువసేపు ప్రార్థన చేయలేం, ఆత్మ లేకుండా ఆ దేవుని వాక్యాన్ని మనం గ్రహించుకోలేని పరిస్థితిలో ఉంటాం. అందుకని నేను ఒక చిన్న సాక్ష్యం, మొన్న సెప్టెంబర్ నెలలో ఉపవాస ప్రార్థనలో నేను అదే మ్యారేజ్ డే అంటే ఏంటంటే వివాహాల గురించి ప్రార్థన చేసే రోజున, మీ భర్తల్ని తీసుకురండి అమ్మా, మీ భర్తల్ని తీసుకురండి, ఏదో ఒక విధంగా ఏదో చెప్పి ఏదో ఒక విధంగా మీ భర్తల్ని ఆ రోజు తీసుకురండి అంటే, ఒక సహోదరి తన భర్తతో అంటూ ఉంది, అయ్యా ఈరోజు నువ్వు దేవుని సన్నిధికి రా, ఫాదర్ గారు మీ భర్తలను తీసుకురామని మాతో చెప్పారు, ఎందుకంటే ఈరోజు మ్యారేజీల గురించి ప్రసంగం ఉంటుంది, భార్యాభర్తల గురించి ప్రసంగం ఉంటుంది, భార్యాభర్తల గురించి ఫాదర్ గారు ప్రార్థన చేస్తానన్నారు, మీరు రండి అంటే అతను పెద్ద తాగుబోతూ అదేవిధంగా భయంకరమైన పాపంలో జీవిస్తున్న వ్యక్తి అన్నాడు. భార్యను వదిలిపెట్టి తన ఇష్టానుసారంగా బ్రతుకుతున్న వ్యక్తి.
సరే, ఈమె ఎంత బతులాడినా తను రాకపోయేసరికి, ఏమండి నేను మీకు డబ్బులు ఇస్తాను, మీరు తాగటానికి క్వార్టర్కో లేకపోతే ఫుల్కో ఏదో ఒక విధంగా నేను నీకు మనీ ఇస్తాను, ప్లీజ్ మీరు రండి అని అంటే, ఆమె కొంత డబ్బు ఇస్తే ఆ డబ్బుకు ఆశపడి తను ఆ రోజు దేవుని సన్నిధికి వచ్చాడు. ఎందుకు డబ్బు ఇస్తే ఏదో తాగొచ్చు లేదా తిరగొచ్చు అనుకున్నాడు. పోన్లే వెళ్ళి కూర్చుంటామేగా అనుకున్నాడు అతను. సరే, ఆమె డబ్బు ఇచ్చింది. ఆ రోజు అంతా ఎంజాయ్ చేసినట్టున్నాడు. సరే, సాయంత్రం ప్రార్థన టయానికి నేను నీకు డబ్బు ఇచ్చాను, నువ్వు వస్తానని మాట ఇచ్చావు, నన్ను ఈరోజు తీసుకెళ్లే వాళ్ళు కూడా ఎవరు లేరు, ఖచ్చితంగా మీరు రావాలి అని బలవంతం చేసినప్పుడు ఆయన దేవుని మందిరానికి ఆ రోజు వచ్చాడు. చూడండి, దేవుని ఆత్మతో బోధించినప్పుడు, అంటే ఆత్మను పొందుకునే సేవకుడు బోధించినప్పుడు అది ప్రజల హృదయములోకి వెళ్ళి ఆ ప్రజల హృదయంలో నాటబడిన వాక్యం అనే విత్తనము ఖచ్చితంగా ఒకరోజు ఫలిస్తుంది. ఒకరోజు కాదు, అదే రోజు ఫలిస్తుంది. అందుకనే ఆత్మతో బోధించినప్పుడు పేతురు కానీ, పౌలు గారు కానీ, శిష్యులు కానీ ఆత్మతో బోధించినప్పుడు కొన్ని వేల మంది ఒక్క రోజులోనే రక్షించబడ్డారు. అంటే ఏంటి? అది ఆత్మతో నింపబడి బోధించిన దేవుని బోధ, దేవుని వాక్యం అది. అందుకని ఆత్మను కలిగి ఉన్నవారు దేవునితో నివసిస్తారంటే దేవునితో ఉంటారు వాళ్ళు. ఆత్మతో ఉన్నవారు అనేకమైన మర్మాలు గ్రహించగలుగుతారు. ఆత్మతో నింపబడిన వాళ్ళు దేవుని వాక్యాన్ని అర్థం చేసుకుంటారు. నేను ఆ రోజు నేనే వాక్యం చెప్పాను. వాక్యం అయిపోయింది. ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ వాక్యం చెప్పేటప్పుడే వాక్యం అయిపోయిన చెప్పి ప్రార్థన చేస్తున్నప్పుడు ఏడవటం మొదలుపెట్టాడు అతను. కళ్ళంట కన్నీరు ఎప్పుడు ఏడ్చేవాడు కాదు. భార్యని ఏడిపించే అతను భయంకరమైన వ్యక్తి, భయంకరంగా కుటుంబాన్ని శోధించే వ్యక్తి. ఆ ఒక్క రోజులోనే తానులో గొప్ప మార్పు వచ్చింది. తాగుడు మానేశాడు ఆ రోజు నుండి. నెక్స్ట్ డే నుండి దేవుని సన్నిధికి రావటం ప్రారంభించాడు. ఆయన్ని ఆ స్థితిలో చూసినప్పుడు నేను చాలా సంతోషపడ్డాను. ఎందుకంటే అంతకితో నేను ఎప్పుడు చూడలేదు. కానీ తన భార్య చెబుతూ ఉండేది, నా భర్త పొజిషన్ ఎలాంటి, ఎలాగ ఇబ్బంది పెడుతున్నారండి అన్నప్పుడు, సరే అమ్మా మనం ప్రార్థన చేద్దాం, ఏం చేయగలుగుతామని. ఆ రోజు తన మారు మనసు పొంది దేవుని సన్నిధికి రావటం ప్రారంభించాడు. చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఎందుకు ఈ మాట చెప్పండి, అంత భయంకరమైన తాగుబోతు, భయంకరమైన పాపంలో జీవించే వ్యక్తి, చీకట్లో బ్రతుకుతున్న వ్యక్తి ఒక్క క్షణంలో మారగలిగాడు అంటానికి కారణం ఏంటంటే, పరిశుద్ధాత్మతో నింపబడి బోధించినప్పుడు, దేవుడి సంఘంలో పరిశుద్ధాత్మను కుమ్మరించినప్పుడు క్షణంలో వాళ్ళందరూ కూడా మారిపోతారు. ఆయన ఒక్కడే కాదు, బోళ్ళంతమంది ఇక్కడికి వచ్చిన తర్వాత యేసయ్యను తెలుసుకుని వాళ్ళ జీవితాలను ప్రభువుకు సమర్పించారు. దేవుని తెలుసుకుని ప్రభువు వైపుకి తిరిగిన వాళ్ళు బోళ్ళంతమంది. ఎందుకంటే ఆత్మతో నింపబడిన సంఘం ఇది. ఆత్మతో నింపబడి బోధించినప్పుడు ఒక్కొక్కరి హృదయంలో ఆ వాక్యము నాటుకుని ఫలిస్తుంది. అందుకనే ఎందుకు ఈ పరిశుద్ధాత్మ గురించి నేను చెప్తున్నానంటే, మరియ తల్లి ఎప్పుడైతే ఎలిజబెత్తమ్మ దగ్గరికి వెళ్ళి ఎలిజబెత్తమ్మకు వందన వచనం పలికిందో, అప్పుడు మరియ తల్లిలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు ఎలిజబెత్తమ్మ గర్భంలో ఉన్న బాప్తిస్మ యోహానికి ఆ పరిశుద్ధాత్మ తాకినప్పుడు గర్భంలో ఉన్న బాప్తిస్మ యోహాను గంతులు వేయటం మనం చూస్తున్నాం, అంటే వాక్యం ద్వారా వింటున్నాం. మా ఎలిజబెత్ మాట, నీ మాట విన్న వెంటనే నా గర్భంలో ఉన్న శిశువు గంతులు వేస్తుంది. అంటే మరియ తల్లి ఎక్కడైతే ఉందో, మరియ తల్లి ఉనికి ఎక్కడైతే ఉందో అక్కడ పరిశుద్ధాత్మ దేవుడు పనిచేస్తాడు. చూడండి, అలాగే కానాపల్లి విందులో చూడండి, అక్కడ ఎంత అద్భుతం జరిగిందండి. నీటిని దేవుడు ద్రాక్షరసంగా మార్చాడు అంటే ఆ మారటానికి అక్కడ అద్భుతం చేయమని చెప్పగలిగింది ఎవరంటే మరియ తల్లి మాత్రమే చెప్పగలిగింది. అందుకని దేవుని బిడ్డలారా, మరియ తల్లి ఎక్కడైతే ఉంటుందో పరిశుద్ధాత్మ దేవుడు అక్కడ ఉంటాడు. ఈ లోకములో దేవుని చిత్తాన్ని నెరవేర్చింది ఎవరంటే మరియ తల్లి. మన బైబిల్లో ఫస్ట్ నుంచి చివరి వరకు చూసుకుంటే ప్రవక్తలు కానీ విశ్వాసులు కానీ కొన్ని కొన్నిసార్లు వాళ్ళు తప్పిపోయారు, కొన్ని విషయాల్లో వాళ్ళు తప్పిపోయారు, కనీసం చిన్న విషయాల్లోనైనా వాళ్ళు తప్పిపోయారు. కానీ మరియ తల్లి ఒక్కటే దేవుని ఆజ్ఞను శిరసా వహించింది, దేవుని చిత్తాన్ని మరియ తల్లి శిరసా వహించింది. కాబట్టి ఈరోజు మనమందరం కూడా లోకమంతా మరియ తల్లి ప్రార్థన సహాయము కోరుకుంటుంది. మరియ తల్లి ప్రార్థన సహాయం ద్వారా అనేక మంది మేళ్ళు పొందుకుంటున్నారు, అనేక మంది అద్భుతాలను చూడగలుగుతున్నారు. చూడండి, మనం సెప్టెంబర్ నెలలో 8వ తారీఖున మరియ తల్లి పండుగను చేస్తాం. ఆ పండుగ తర్వాత ఎంతమంది గర్భఫలాలను పొందుకుంటారండి. ప్రతి సంవత్సరం మన కళ్ళతో మనం చూస్తున్నాం. ఆ పండుగ అయిపోయిన తర్వాత బోళ్ళంతమంది ఇక్కడికి దేవుని సన్నిధికి వచ్చేవాళ్ళు చాలామంది ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అవటం జరుగుతుంది. ఆ అద్భుతం మన కళ్ళ ముందే మన చర్చిలో ఉన్న వాళ్ళు కానీ, ఎప్పుడు చర్చికి వచ్చేవాళ్ళు కానీ, లేకపోతే అప్పుడప్పుడు వచ్చేవాళ్ళు కానీ, లేకపోతే ఆ రోజు వచ్చేవాళ్ళు కానీ ఎంతోమంది మనకి ఇక్కడే సాక్ష్యాలు చెప్పారు. అందుకని మరియ తల్లి ప్రార్థన సహాయం అనేది మనకెంతో అవసరం. ఆ తల్లి ప్రార్థన ద్వారా మన జీవితాలు అనేకమైన అద్భుతాలు జరుగుతాయి. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.